నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతిలో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో 3 BHK mega gated residential community project.
Hello friends, welcome to Amaravati muchhatlu అండి. ఈ రోజు మనం ఈ అమరావతిలో ఈ ఐకానిక్ టవర్ 2 దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఎలా ఉందన్నది మీకు అయితే చూపిస్తాను. మన ఛానల్ నేను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇక్కడ మనం వచ్చేసి ప్రజెంట్ ఏంటంటే ఈ ఐకానిక్ టవర్ 2 దగ్గర అయితే ఉన్నాం అనమాట. మీరైతే చూడొచ్చు ఇక్కడ అంతా ఎలా ఉంది ఏంటన్నది కూడా. మొత్తం ఈ సైడ్ వాల్ కోసం అని చెప్పి మొత్తం కన్స్ట్రక్షన్ కి అంతా చూశారు కదా, ఈ పరంజాలు అయితే సెట్ చేశారండి. ఎంతమంది కార్మికులు అయితే ఉన్నారో మీరైతే చూడొచ్చు ఇక్కడ. అలానే బ్యాక్ సైడ్ అయితే వెళ్ళి మీకైతే చూపిస్తానండి. ఎంట్వల్ రోడ్ లో నుంచి ఇక్కడ ఆల్రెడీ ఒక ఫ్లోర్ కి రెండో ఫ్లోర్ కి సంబంధించినటువంటి పనుల కోసం అని చెప్పి మొత్తం ఈ పరంజా అనేది సెట్ చేశారు. మనం అంతకుముందు చూసినప్పుడు మీరైతే ఇక్కడ లెవెల్ చూసారా, ఆ గోడ వరకు అయితే ఉండేది. ఇప్పుడు చూసారు కదా, పై వరకు అయితే అంత సెట్ చేస్తున్నారండి. అలానే ఇక్కడ ఎంతమంది ఉండి కార్మికులు పనిచేస్తున్నారు మీరే చూడొచ్చు. ఈ ఐకానిక్ టవర్ 2 దగ్గర అయితే ఉన్నాం అనమాట. అక్కడ టవర్ 1 దగ్గర కూడా సైడ్ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించినటువంటి పనులు అయితే చేస్తున్నారండి. ఇక్కడ ఎలా ఉందో కూడా ఒకసారి చూద్దాము. ఇదిగోండి చూస్తారు కదా, ఇక్కడ అంతా ఈ సైడ్ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి ఈ ఐరన్ పోవడం కోసం అంతా ఐరన్ సెట్ చేస్తున్నారు అనమాట. ఫ్రేమ్లుగా అయితే సెట్ చేశారు. ఇంకా ఐరన్ కూడా అయితే మొత్తం బెంచ్ చేసుకుంటున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా మంది కార్మికులు అయితే ఇక్కడ పని అయితే చేస్తున్నారండి. అలానే టవర్ 1 వైపు కూడా వెళ్ళి చూద్దాం ఎలా ఉందన్నది కూడా. మనం ఇప్పుడు వచ్చేసి ఇక్కడ N12 రోడ్లో నుంచి అయితే వెళ్తే మీకు ఇంకొంచెం క్లారిటీగా అర్థమవుతుంది అనమాట.
ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి టవర్ 2, టవర్ 1 దగ్గర అయితే మనమైతే ఉన్నాం కదా. ఈ టవర్ 1 వచ్చేసి B+G+ 39 floors అయితే ఉంటాయండి. అలానే ఈ టవర్ 2 కూడా 39 ఫ్లోర్స్తో కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఈ ఐకానిక్ టవర్స్లో ఈ 5 టవర్స్ కూడా ఈ ఎప్పుడెప్పుడు కంప్లీట్ అవుతాయి అని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే ఈ రాజధాని ప్రాంతంలోనే ఈ ఐకానిక్ టవర్స్, ఈ 5 టవర్స్ కూడా ఐకానిక్గా ఉండబోతున్నాయి అనమాట. ఈ కన్స్ట్రక్షన్ గురించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, ఇంకెప్పుడు కంప్లీట్ అవుతాయి అని చెప్పి చాలా మంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. కానీ ఇక్కడ చాలా వరకు అయితే పనులు చాలా వేగంగా అయితే చేస్తున్నారండి. మరి కొన్ని రోజుల్లో ఇంకా కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేసి ఇంకా పనులు అయితే వేగంగా జరుగుతాయి. అప్పుడు కూడా మనం అయితే ప్రతి ఒక్క టవర్స్ గురించి అప్డేట్ ఇద్దాం. మనం ఇప్పుడు వచ్చేసి ఈ ఐకానిక్ టవర్ 3 దగ్గర అయితే ఉన్నాం. ఈ ఐకానిక్ టవర్ 3 దగ్గర మనం ఒక 10 రోజుల క్రితం వీడియో అయితే చూసాం కదా, అప్పటికి ఇప్పటికి చాలా మార్పు అయితే వచ్చింది. మీరైతే ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూసి కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఆల్రెడీ ఈ టవర్ 3 దగ్గర ఈ లోన టవర్ దగ్గర కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి పనులు అయితే జరుగుతున్నాయి. ఈ టవర్ 3 కూడా B+G+ 39 floors అయితే ఉంటాయండి.
ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ టవర్ 3, 4 దగ్గర కూడా ఈ విధంగా అయితే పనులు చేస్తున్నారండి. మీరే చూడొచ్చు, మనం ఉన్నది ఉన్నట్లుగా అయితే చూపించడానికి ప్రయత్నిస్తున్నాం అనమాట. ఎందుకంటే మన రాజధాని ప్రాంతంలో ఎక్కడ పనులు ఎక్కడ జరుగుతున్నాయి అనేది మనం తిరిగల్లా చేస్తున్నాం. మీరు చేసే సపోర్ట్ ఒక లైక్, సబ్స్క్రైబ్ అండి. మీరే చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఇక్కడ ఈ విధంగా అయితే ఉంది టవర్ 3, 4 దగ్గర. అలానే టవర్ 5 దగ్గర కూడా ఎలా ఉందో ఒకసారి అయితే మీరే చూద్దాం. ఈ టవర్ 1, టవర్ 2, 3, 4 దగ్గర కన్నా టవర్ 5 దగ్గర చాలా వేగంగా అయితే పనులు జరుగుతున్నాయి. ఈ టవర్ 3, 4 వచ్చేసి ఎల్ఎన్టీ వాళ్ళు అయితే చేస్తున్నారు. మీరైతే చూడొచ్చు, ఇదంతా మెటీరియల్ కూడా చాలా వరకు అయితే లోడ్ అయితే తెచ్చుకున్నారన్నమాట. అలానే ఐరన్ బెంచ్ చేసుకుంటుని ఈ కన్స్ట్రక్షన్ కోసం అంతా రెడీ అయితే చేసుకుంటున్నారు. అలానే ఈ టవర్ 5కి ఈ 3, 4 దగ్గరగా ఎవరికి ఇబ్బంది లేకోకుండా అయితే వీళ్ళు సైడ్ అయితే గోడలాగా అయితే కట్టుకుంటున్నారు. మీరే చూడండి. అంటే ఈ 3, 4, 3, 4 వచ్చేసి ఎల్ఎన్టీ వాళ్ళు చేస్తున్నారు. అలానే టవర్ 5 వచ్చేసేమో ఎన్సీసీ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా అయితే ఇక్కడైతే గోడలాగా అయితే కట్టుకున్నారన్నమాట. అలానే ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ టవర్ 4 దగ్గర ఎంత కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. ఇది మనం చూస్తున్న వచ్చేసేమో టవర్ 5. ఈ 4 టవర్స్ కన్నా ఇది మనకి మెయిన్ టవర్ అన్నమాట. ఎందుకంటే 39 ఫ్లోర్స్ అయితే ఇది కన్స్ట్రక్షన్ అయితే ఉండబోతుంది. ఇక్కడంతా కూడా ఈ 4 టవర్ల దగ్గర కన్నా ఈ టవర్ 5 దగ్గర ఇక్కడ ఎన్సీసీ వాళ్ళు అయితే చాలా వేగంగా అయితే పనులు చేస్తున్నారండి. ఇక్కడ ఈ విధంగా అయితే ఉందండి. ఇక్కడ ఐకానిక్ టవర్స్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇదన్నమాట ఈరోజు.
ఓకే అండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.